Very simple. రక్తపు రుచి మరిగిన పులి నువ్వు ఎన్ని బోన్లు పెట్టినా బోనుల్లో వలేసి పట్టుకోవడానికి కుదురుతుంది కానీ దాన్ని సాధు జంతువుగా మార్చలేవు.
హ్మ్. హ్మ్. మార్చలేం. హ్మ్.
మళ్ళీ నువ్వు వెళ్ళి అడవిలో జంతువుల్ని తినమ్మా, తీరానికి వచ్చి మనుషుల్ని చంపకని చెప్పడానికి కుదరదు దానికి.
హ్మ్. హ్మ్.
అట్లాగే డబ్బు అలవాటు పడ్డటువంటి వాడు, అరాచకంలోని వచ్చే పవర్ని ఎంజాయ్ చేస్తున్నాడు, అరాచకం వలన సాధిస్తున్నటువంటి లబ్ధిని ఎంజాయ్ చేస్తున్నాడు, మళ్ళీ ఆ పవర్ లేకుండా బ్రతకలేడు.
హ్మ్. కానీ తెలుగుదేశం పార్టీకి, పార్టీలోని సీనియర్లకి కూటమి కొత్త ఏం కాదు. మిత్రపక్షాలతో కలిసి ప్రభుత్వం కొనసాగించడం కూడా కొత్త ఏం కాదు. ఇంతకు ముందులా రాని విభేదాలు, ఆ డిస్టర్బెన్సెస్, ఆ ఆధిపత్యాలు, ఆ పెత్తనాలు ఇప్పుడే ఒక మిత్రపక్షం రేజ్ చేసిందంటే లోపం ఎక్కడుంది?
అప్పుడు ఉండేది కమ్యూనిస్టులు రైజ్ చేస్తుండేవాళ్ళు.
అంటే ఈ స్థాయిలో ఉందా?
అంటే కమ్యూనిస్టులు పాలనలో లేరు,
జరిగిందా? 2014 నుంచి బీజేపీ ఏమన్నా ఎప్పుడైనా మాట్లాడిందా? ఏ మంత్రి అయినా?
కమ్యూనిస్టులు పాలనలో లేరు.
హ్మ్. హ్మ్.
99 టైంలోనో 2004 టైంలోనో బీజేపీతో ఉన్నారు, లేదా మధ్యలో అంతకు ముందు ఉన్నా కూడా కమ్యూనిస్టులు రైజ్ చేస్తూనే ఉండేవాళ్ళు.
హ్మ్. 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 హ్మ్.
బీజేపీ రైజ్ చేయడం అంటే అప్పుడు అసలు ఇంత దుర్మార్గంగా లేదు కదా, అప్పుడు అడ్మినిస్టీరియల్గా ఉండేది.
ఓకే. హ్మ్. అంటే సర్దుకుపోయేవారు అప్పుడు?
అంటే 2014-19 మధ్యలో అయితే బీజేపీ రైజ్ చేసింది.
హ్మ్. హ్మ్.
సోమవీర్రాజు రైజ్ చేసేవాడా?
హ్మ్. హ్మ్. హ్మ్.
అప్పుడే కదా అతని మీద ద్వేషము, తర్వాత కొంతమంది మీదన.
హ్మ్. అవునవును. హ్మ్. చంద్రబాబు వ్యతిరేకని ముద్రేయడం.
కన్నా కూడా రైజ్ చేసేవాడు కదా, ఆయన కూడా రైజ్ చేస్తుండేవాళ్ళు.
హ్మ్. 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 హ్మ్.
మాణిక్యాలరావు ఆయన రైజ్ చేశాడు ఇష్యూస్.
హ్మ్. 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 హ్మ్.
అప్పుడు విజయవాడలో గుళ్ళు కూల్చినప్పుడు నాకు కూడా చెప్పకుండా కూల్చారని చెప్పాడు కదా ఓపెన్గా.
హ్మ్.
కొంత అవకాశం ఉండేది, ఒక్క కామినేని తప్పించి మిగతా వాళ్ళు పాయింట్ రైజ్ చేస్తుండేవాళ్ళు.
హ్మ్.
ఈ దఫా అందుకనినే ప్యూర్లీ టీబీజేపీ బ్యాచీనే పెట్టుకున్నారు, బీజేపీ టీ టీమ్ని.
అది. అవును. ఆ ఇబ్బంది లేకుండా. హ్మ్.
దాంతో వాళ్లే కాబట్టి వాళ్ళు ఎవరు